హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ దావత్ ఇస్తున్నాం మా వానికి.
ఇలా దావత్ ఇస్తుంది మా వాడు చికెన్.
దావత్ ఇస్తున్నాం. మందు
మందుబాటి లోపల ఉన్నాయి. ఇక మా వాడు చికెన్ కొట్టిస్తుండు. చికెన్ తింటాం మేము ఈరోజు. ఇగో ఈరోజు సండే స్పెషల్. మావాడు చికెన్ తినిపిస్తుండు. చికెన్ షాప్కి వచ్చినాము, చికెన్ కోడి తీసుకున్నాం. మన అన్న కట్ చేస్తుండు స్కిన్లెస్. సండే స్పెషల్ అన్నమాట మరి. ఈరోజు మావాడు దావత్ ఇస్తుండు, మా భరత్ రెడ్డి. భరత్ రెడ్డి దావత్ ఇస్తుండు మాకు. చికెన్ షాప్ ఇది. ఇది బీర్ కాడ. ఇస్తుండు. చిన్ననే కొట్టు. రైట్, చాలు.